Narendra Modi గుజరాత్లోని ఆనంద్లో గడిచిన గురువారం జరిగిన ఒక ఎన్నికల ర్యాలీలో ప్రసంగించారు. అక్కడ రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని కొన్ని కామెంట్స్ చేశారు. అవేంటో చూద్దాం. కాంగ్రెస్ యువకులు రాజ్యాంగాన్ని తలపై పెట్టుకుని నృత్యం చేస్తున్నారు. కాంగ్రెస్ యువరాజు కోసం పాకిస్తాన్లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ హయాంలో దేశంలో 2 రాజ్యాంగాలు, 2 జెండాలు ఉండేవి. అంటే కశ్మీర్ను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. సో అటువంటి కశ్మీర్లో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ కల నేను నెరవేర్చాను అని మోదీ ఇక్కడ స్పష్టం చేశారు. అలాగే తన ప్రసంగంలో ఏం మాట్లాడారంటే, బలమైన ప్రభుత్వం ఎవరికీ తల వంచదు అని స్పష్టం చేశారు. భారతదేశం మాత్రమే ప్రపంచ అభివృద్ధిని వేగవంతం చేయగలదని, ప్రపంచంలో ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి, ఆ పోరాటాలన్నీ కూడా వాటిలో శాంతి నెలకొనాలి అంటే భారత్ ఒక్కటే కీలక పాత్ర పోషించగలదు, భారత్ ప్రపంచానికి మిత్రదేశము అని ఆయన చెప్పారు. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం లీగ్కు సంబంధించిన ప్రత్యేక అంశాలు ఉన్నాయని మరోసారి ఉద్ఘాటించారు మోదీ. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రిమోట్ కంట్రోల్తో నడిచేది. మోదీ పేదలను పూజించడం ప్రారంభించినప్పటి నుంచి పేదలు కాంగ్రెస్ పాత్రను తెలుసుకుని ఆ పార్టీని విడిచిపెట్టారని చెప్పారు. పేదలకు శాశ్వత గృహాలను అందించడమే కాదు, వారి కలలకు కొత్త రూపాన్ని తీసుకువస్తామన్నారు. శతాబ్దాల తరువాత పేదలు తమ స్థానాన్ని సంపాదించుకున్నారని ప్రధాని అన్నారు. ఎస్సీ ఎస్టీలను కాంగ్రెస్ ఏనాడు పట్టించుకోలేదని, ఓబీసీ కమ్యూనిటీ ప్రతిపాదనను కాంగ్రెస్ తిరస్కరించిందని, గిరిజన సమాజానికి కాంగ్రెస్ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయలేదని మోదీ ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. గత సంవత్సరాల్లో ముస్లింలు కాంగ్రెస్కు అతిపెద్ద ఓటు బ్యాంకుగా ఉన్నారని ప్రధాని అన్నారు. వారి పట్ల కాంగ్రెస్ చాలా జాగ్రత్తలు తీసుకుంది, అందుకే రాజ్యాంగాన్ని మార్చాలని కాంగ్రెస్ కోరుతోంది అని అన్నారు మోదీ. ముస్లింలకు రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాటా ఇవ్వాలని కాంగ్రెస్ కోరుకుంటోంది, అందుకే ఇది మోదీ హామీ, మత ప్రాతిపదికన ఎవరికి రిజర్వేషన్లకు తావు లేదు అని ఆయన మరోసారి స్పష్టం చేశారు. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనను దేశం చూసింది, 10 ఏళ్ల బీజేపీ సేవాకాలాన్ని దేశం చూసింది. అది పాలనాకాలం, ఇది సేవాకాలం. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో 60% గ్రామీణ ప్రజలకు మరుగుదొడ్లు లేవు. 60 ఏళ్ల తర్వాత బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లలో 100% మరుగుదొడ్లను నిర్మించింది. 60 ఏళ్లలో కాంగ్రెస్ దేశంలో కేవలం 3 కోట్ల గ్రామీణ ఇళ్లకు మాత్రమే కుళాయి నీటి సౌకర్యం కల్పించగలిగింది. అంటే 20% కూడా కాదు. 10 సంవత్సరాల్లో కుళాయి నీరు అందుబాటులో ఉన్న ఇళ్ల సంఖ్య 14 కోట్ల ఇళ్లకు, అంటే 75% పెరిగింది. 100% ఇళ్లకు కుళాయి నీరు ఇప్పుడు వచ్చిందని కూడా ప్రధాని మోదీ గుర్తు చేశారు. 60 ఏళ్లలో కాంగ్రెస్ బ్యాంకులను జాతీయం చేసి స్వాధీనం చేసుకుంది. తద్వారా ఏం చెప్పింది? ఇది పేదల కోసం అనేలాగా బిల్డప్ ఇచ్చింది. కానీ పేదల పేరుతో బ్యాంకులను జాతీయం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్లలో కోట్లాది మంది పేదలకు బ్యాంకుల ఖాతాలే తెరవలేదు. మోదీ ద్వారా మాత్రం 10 ఏళ్లలో 50 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు తెరుచుకోబడ్డాయి అని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తూ, ఓవరాల్గా ఈ స్పీచ్లో ఆయన హైలైట్ చేసినటువంటి పాయింట్ ఏంటంటే, రాహుల్ గాంధీ గెలుపు కోసం పాకిస్తాన్లో ప్రార్థనలు చేస్తున్నారు అని. సో ఇది ఇప్పుడు పొలిటికల్గా కూడా డిబేటబుల్ అంశంగా మారింది.